మరో ఇరవై నాలుగు గంటల్లో ఈ మూడు రాశుల వారు పులి పంజా చీల్చి సంపన్నులవుతారు. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశిలో ఉన్న శనిదేవుడు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఏడవ తేదీన మీనారాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక మీనారాశిలో శనిదేవుడు రెండు వేల ఇరవై ఏడు జూన్ మూడవ తేదీ వరకు ఉంటాడు. రెండున్నర సంవత్సరాల తర్వాత శని రాశిని మార్చుకోవడం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. అందులో ముందుగా మేషరాశి. ఈ రాశి జాతకులకి సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో మేషరాశి వారు ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు మరియు వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారు లాభపడతారు. ఇది మేషరాశి వారికి అదృష్ట సంవత్సరం. అలాగే రెండు వేల ఇరవై ఐదులో మీనారాశిలో శని సంచారం కారణంగా సింహరాశి వారికి కలిసి వస్తుంది. సింహరాశి జాతకులు ఈ సమయంలో జాక్పాట్లని కొడతారు. ఉద్యోగులకి ప్రమోషన్లు లభించే అవకాశం ఉంది. సింహరాశి జాతకులకి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంది. ఇంకా రెండు వేల ఇరవై ఐదులో మీనారాశిలో శని సంచారం కుంభరాశి జాతకులకి అదృష్టాన్ని తెస్తుంది. పూర్వీకుల ఆస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో కుంభరాశి వారి ఆదాయం, వనరులు గణనీయంగా పెరుగుతాయి. కుంభరాశి జాతకులు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.